హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పూల్ మకానాతో ఒక మంచి హెల్దీ టేస్టీ లడ్డు ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పూల్ మకానాలో పోషక విలువలు పుష్కలంగా ఉంటాయండి. అందుకే పిల్లలైనా పెద్దలైనా రోజుకొకటి తిన్నామంటే హెల్త్కి చాలా మంచిదండి. అలాగే ఈ లడ్డు ప్రిపేర్ చేయడం చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో ఈ హెల్దీ లడ్డూని తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ సూపర్ హెల్దీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు కప్పు వరకు బాదం పప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు కప్పు వరకు జీడిపప్పు వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇంకా ఇందులో వేరే డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవాలి అనుకుంటే చక్కగా వేసుకోవచ్చండి. ఒక రెండు మూడు నిమిషాలు కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, ఒక మూడు నిమిషాల తర్వాత కాస్త కలర్ మారి వేగిపోయాయి. ఇలా వేగిన వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే పెన్లో మూడు లేదా నాలుగు కప్పుల వరకు పూల్ మఖానా తీసుకోవాలి. ఈ పూల్ మఖానీలో కాల్షియం, ప్రోటీన్, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇలా ప్రిపేర్ చేసిన లడ్డూని ఎదిగే పిల్లలకి రోజుకొకటి ఇచ్చామంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్ని కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ మరీ తింటారండి. అంత బాగుంటాయి. ఇవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి చిన్న మంట మీద నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. పూల్ మఖానీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ అదే పెన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. కర్బూజా సీడ్స్ ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి. నేను తీసుకున్న ఎండు కొబ్బరి వచ్చేసి బయట షాప్లో తీసుకున్నానండి. మీరు కావాలంటే ఇంట్లో ప్రిపేర్ చేసిందైనా యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుందండి, తొందరగానే కలర్ మారిపోతుంది. చూసారు కదండి, ఒక వన్ మినిట్ తర్వాత చక్కగా వేగిపోయింది. ఇలా వేగిన వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. నెక్స్ట్ అదే పెన్లో ఏ కప్పుతో అయితే పూల్ మఖానా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని కాస్త కరిగిస్తే సరిపోతుందండి, పాకం పట్టవలసిన అవసరం లేదు. బెల్లం తినని వాళ్ళు బెల్లం ప్లేస్లో షుగర్ వేసుకున్నా బాగుంటుందండి. చూసారు కదండి, బెల్లం ఇలా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా వేయించుకున్న పూల్ మక్కనిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత వీటిని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకుందాము. పూల్ మఖానా వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రై చేసుకున్న ఖర్బూజా సీడ్స్ అలాగే ఎండు కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. లడ్డు మంచి ఫ్లేవర్ రావడానికి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే కరిగించుకున్న బెల్లాన్ని కూడా వడపోసుకుని వేసుకోవాలి.
ఇలా వడపోసుకుని వేసుకోవడం వల్ల గడ్డి, ఇసుక లాంటిది ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయండి. తీసుకున్న ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి స్వీటు. ఇలా బెల్లం పాకం వేసుకున్న తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా చక్కగా కలిసేటట్టుగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. బెల్లం కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే లడ్డూ చుట్టడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నచ్చిన సైజులో లడ్డూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే వారం రోజులు నిలవ ఉంటాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూల్ని స్టోర్ చేసుకుని అప్పుడప్పుడు హెల్తీగా టేస్టీగా తినేయొచ్చు. చూసారు కదండి, ఎంతో ఈజీగా తక్కువ టైంలోనే సూపర్ హెల్తీ లడ్డూని ప్రిపేర్ చేసుకున్నాము. ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.